కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం స్థిత శనైశ్చర దోష పరిహారార్థం అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాద సిద్ధ్యర్థం సప్త శనివార వ్రత విధానేన యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. దేవదేవ జగన్నాథ ప్రణతక్లేశనాశన రత్నసింహాసనం దివ్యం గృహాణ మధుసూదన. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర గృహాణ పురుషోత్తమ. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి.
మొత్తం పోయి అయిపోయింది మంత్రం తక్కువ చదువుతుంది కదా. ఇప్పుడు తీసి విగ్రహం పట్టుకో, నేను ఇదంతా వస్తా.
ఇప్పుడు తర్వాత వచ్చేది శుద్ధోదక స్నానం. దీనికి స్వామికి జలం సమర్పించండి. గంగా గోదావరి కృష్ణా కావేర్యాది నదీ జలైః శుద్ధోదక స్నానమిదం వాతోద్భూత సురాపద. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. సమర్పయామి. తప్త కాంచన సంకాశం పీతాంబరమిదం హరే గృహాణ శ్రీ జగన్నాథ శ్రీనివాస నమోస్తుతే. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకట వాంఛితం కురు మే దేవా దుష్కృతం చ వినాశయ.
పాద్యం గృహాణ భగవత్
మాతురుత్సంగ సంస్థిత.
అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
పాదయోః పాద్యం సమర్పయామి. ఈ ఉపచారానికి స్వామికి కొంచెం జలం సమర్పించండి. కురుష్వ మేధయాం దేవా సంసారార్తి భయాపహ కుసుమాక్షత సంయుక్తం గృహాణార్ఘ్యం నమోస్తుతే. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. నమః సత్యాయ శుద్ధాయ నిత్యాయ జ్ఞాన రూపిణే గృహాణాచమనం దేవ సర్వలోకైకనాయక.
అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే
నమః. ఆచమనీయం సమర్పయామి. ఈ ఉపచారానికి కూడా జలం సమర్పించండి. ఇప్పుడు రాబోయేది పంచామృత స్నానం. దీనికి స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయండి. దది క్షీరాజ్యమ.
ఇప్పుడద్ది విగ్రహం.
గృహీష్వ సప్తశైల శిరోమణే అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. చందనాగర్ కస్తూరి ఘనసార సమన్వితం గంధం గృహాణ గోవింద పరమామోదపూరితం. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. గంధాన్ ధారయామి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న పటాలకి విగ్రహాలకి గంధం కుంకుమ. సుగంధాని చ పుష్పాని జాజి కుందముఖాని చ మాలతీవ కులాదీని పూజార్థం ప్రతిగృహ్యతాం. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పుష్పాణి సమర్పయామి. ఈ ఉపచారం
బాపు తులసిదానికి
శ్రీ వెంకటేశ్వరాయ నమః. పాదౌ పూజయామి.
పెడుతూనే ఉండు.
శ్రీ వెంకటాచలాధీశాయ నమః. గుల్ఫౌ పూజ
నేను చదువుతాను ఉన్నాయి, నువ్వు పూలు పెట్టు.
పులుసు జరంత ముద్దం కలిగి. పెద్ద పెద్ద
పెట్టు నువ్వు, ఆయన చదివినప్పుడల్లా ఒకటి పెడుతూనే ఉంది ఇక. కనబడని వెంకటేశ్వర స్వామి కనబడి రెండు రెబ్బలు చేయాలి.
పూజయామి. పద్మావతి పతయే నమః. జానుని పూజయామి. జ్ఞానప్రదాయ నమః. ఊరు పూజయామి. మహాభాగాయ నమః. కటిం పూజయామి. నిర్మలాయ నమః. ఉదరం పూజయామి. విశాలహృదయాయ నమః. హృదయం పూజయామి. పరిశుద్ధాత్మనే నమః. స్తనౌ పూజయామి. పురుషోత్తమాయ నమః. భుజౌ పూజయామి. స్వర్ణహస్తాయ నమః. హస్తౌ పూజయామి. వరప్రదాయ నమః. కంఠం పూజయామి. లోకనాథాయ నమః. స్కంధౌ పూజయామి. సర్వేశ్వరాయ నమః. ముఖం పూజయామి. రసజ్ఞాయ నమః. నాసికాం పూజయామి. పుణ్యశ్రవణకీర్తనాయ నమః. శ్రోత్రే పూజయామి.
ఫుల్లాంబుజో విలోచనాయ నమః. నేత్రే పూజయామి. వర్చస్వినే నమః. లలాటం పూజయామి. సహస్రశీర్షాయ నమః. శిరం పూజయామి. రమ్య విగ్రహాయ నమః. సర్వాంగాని పూజయామి.
అలివేలు
మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వాంగ పూజయామి.
సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు అంగ పూజ అయ్యాక మనకు వచ్చిన స్తోత్రాలు ఎలాంటివంటే వెంకటేశ్వర అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామం ఇలాంటివన్నీ చదువుకోవచ్చు. మీకు అష్టోత్తరం చదువుకోవాలంటే కింద డిస్క్రిప్షన్ లో దాని PDF ఇచ్చారు, అది చూసి చదవచ్చు.
కర్పూరం ముట్టించిన ఏమో మరి ముట్టించిన. ఆ ధూపంకు అందులో బొగ్గులు వేసి పెట్టాము కింద.
బొగ్గుల ధూపం.
వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి. పాస్వర్డ్.
పాస్వర్డ్.